నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ ప్లేస్ మొత్తం మీద మొక్కలు నాటాలి, కూరగాయల మొక్కలు నాటాలని. ఇప్పుడు దగ్గర దగ్గర 2 మంత్స్ నుంచి అనుకుంటున్నాను. అనుకుంటే అది ఏ కాడికి డిలే డిలే అవుతూనే ఉంది. ఇప్పుడు కదా రేపు, ఇప్పుడు కదా రేపు అన్నట్టు రోజులు గడుపుతూ ఉన్నాయి. కానీ అప్పుడప్పుడు అయితే పని కొంచెం కొంచెం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఈ గ్రీన్ మ్యాట్ కట్టాలనుకున్నా, ఇది 15 రోజులు కట్టాను. అది ఒక 1 వీక్ ఏమో ఆ కట్టెలు తేటం, 1 వీక్ ఏమో ఆ మ్యాట్ తేటం, 1 వీక్ ఏమో కట్టడం, 3 వీక్స్ అయితే దానికే అయిపోయింది. ఆ తర్వాత ఏమో కడదామని ఇదంతా ఈ ప్లేస్ చూపి కొంచెం ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసి మొక్కలు నాటుదాం అనుకుంటేనేమో ఈ యొక్క రాళ్ళు, అంతకుముందు ఇల్లు పగలగొట్టినప్పుడు కొంచెం ఆ రాళ్ళు ఉంటే ఆ రాళ్ళని ఇక్కడ కుప్ప పోసారు. అంతకుముందు మాకు పొట్టేలు కూడా ఉంటే ఆ ఎరువు కూడా ఇక్కడే పోసారు. ఆ ఎరువు మీద ఈ రాళ్ళు వేశారు. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత వరుసగా మొక్కలు వేయాలి. ఇది పెద్ద ప్రాసెస్. ఇప్పుడు నాతో పాటు బుజ్జి కూడా వస్తుంది.
మనం ఎందుకు ఇక్కడ మొక్కలు నాటాలనుకుంటున్నాం చెప్పవేంది?
అసలుకి పడుకు చెప్తా,
బయట అడ్డమైన గడ్డి అంటుంది.
అసలుకి ఎందుకు నాటాలనుకుంటున్నారు ఆ మొక్కలు? ప్రతి ఒక్కదానికి అయితే రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. ముఖ్యంగా వాటిలో కూరగాయలు అయితే ఇంకా పెరిగిపోయాయి రేట్లు. ఈ టైంలో ఏదో కొంచెం తగ్గించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు కాకపోయినా 3 మంత్స్ కైనా 2 మంత్స్ కైనా మన చేయికి వస్తాయి కదా నాటిన పంట అనేది. జాగ్రత్తగా చక్కగా చూసుకుంటే కొన్నాళ్ళకైనా ఇప్పుడు కాకపోయినా 2 మంత్స్ కైనా 3 మంత్స్ కైనా మన చేతి తగ్గుతాయి కదా అన్న ఆలోచనతోటి ఇప్పుడు మొక్కలు నాటుతున్నాను. అంటే 1 టైం చేస్తే 3 to 4 times yielding వస్తుంది కదా, దాంతో అట్లా అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఒకటి పెరిగేలోపు ఇంకోటి ఒక సైకిల్ లాగా రొటేట్ చేయాలని ఒక ఆశతోటి నేను ఒక చిన్న పని చేయబోతున్నాను. ఇది ఎంత సక్సెస్ అయ్యిందో మీకు ఫర్దర్గా ఒక్కో వీడియోలో చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే అండి, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మా వీడియోలు మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే మేము ఇప్పుడే కదా యూట్యూబ్ ఒక సోషల్ మీడియాలోకి ఎంటర్ అయింది. మా నుంచి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మమ్మల్ని క్షమించండి, మారుతాము చెప్పండి. మేము ఎలా ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే మేము చేంజ్ చేసుకుంటాం తప్పనిసరి. మీరు ఖచ్చితంగా చెప్పండి, మీరు చెప్పేదానికి ఖచ్చితంగా రియాక్ట్ అవుతాం, వాటి సరి చేసుకుంటాం, ఖచ్చితంగా ట్రై చేస్తాం మేము మారడానికి. ఇంకోటి ఏంటంటే ఏదైనా కంటెంట్ కొత్తగా చేయాలనుకుంటే అది చేయాలి, మీరు ఇలా చేస్తే మాకు నచ్చింది, మీరు సాటిస్ఫై అవుతారంటే అలాంటివి ఏదో చెప్పండి, నేను డెఫినెట్లీ చేస్తాను. ఓకే అండి, ముఖ్యంగా అయితే ఈ పని అయితే చేద్దాము. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. నేను అనుకుంటున్నాను ఒక 6 కల్లా 6:30 కల్లా అయిపోవాలి. మినిమం ఈ రేంజ్ వరకైనా అయిపోవాలి. నేను చూస్తాను, ఓ ఇక్కడ నుంచి అలా ఈ ప్లేస్ వరకైనా క్లీన్ అవ్వాలి. ఈ క్లీన్ అంతా అయ్యి ఈ గడ్డపులుగుతో మొత్తం తవ్వేసి ఏంది మడుల్లా కట్టాలి, ఒక్కొక్క మడిగా కట్టాలి ఒక్కొక్క దానికి. ఒకటి పాలకూర, ఒకటి తీగ మొక్కి, ఒకటి అట్టగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను.
అవన్నీ వీడియోలో చెప్పొచ్చు కదా.
ముందైతే ఈ వీడియో చూద్దాం. ఈ వీడియో ఇప్పుడు చేసే పని అంతా టైం ల్యాప్, ఈ మొత్తం వీడియో అంతా టైం ల్యాప్లో చూపిస్తాను, చూసేయండి.
అయిపోయిన తర్వాత మొక్కలు చూపించచ్చు.
అవి ఎంత ఎర్రమట్టి కావాలి లోపల
మొత్తానికైతే
బొచ్చులు కావాలి కదా.
మన వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు
ఫస్ట్ మన టార్గెట్ ఏంటంటే ఈ ప్లేస్ అంతా క్లీన్ చేయాలి. ఇక్కడున్న రాళ్ళన్నీ తీసి అక్కడికి వేసుకోవాలి, ఒక గట్టులాగా ఫామ్ చేయాలి. ఇక్కడ ప్లేస్ అంతా సదరం చేసేసి వీటిని సపరేట్గా డివైడ్ చేసి ఒక మడిగా కట్టాలి. అది main thing process. First process అయితే అది.
ఎవరెవరు క్లీన్ చేస్తుంది? నువ్వు, మిన్న, నేను.
నేను, బుజ్జి, మా అన్నయ్య మహేందర్ కాదు సిందర్.
డన్, ఓకే.
రా.
ఓకేరా, పారేసుకున్నా.
వచ్చానా?
నేను బట్టేసిరా.
నువ్వు బస్సు చేసుకో,
నా షర్ట్ మార్చు.
నువ్వు పారేసుకొని పెట్టా. ఇటు జిమ్ము బుజ్జి రాలని ఇక్కడ కోవై, అక్కడ కుప్పై
సరే.
అట్లా అటు కొట్టేసేయాలి.
వాడు ప్రేమను పిలవచ్చు కదా.
ఎంత ఎరువా?
ఈ ఎరువులో రాళ్ళు కలిపారు, అంత తెలియకలు నా ఇంట్లో వాళ్ళు.
ఏ తాతీర మొత్తం చేసింది.
ఎంత రాళ్ళే.
మా అన్నయ్య బ్యానర్ పోతాడు. రేపు పొద్దున మనకు డబ్బులు పోతే మెడదలు పెట్టి పడతాడు. వాటర్ బాటిల్
టైం ల్యాబ్ సెట్ చేస్తా.
గబగబానా?
సుబ్బు నన్ను జనం పట్టుకో.
ఒక మా ఊరి చిన్నపిల్లలందరూ అయితే వచ్చారు మాకు హెల్ప్ చేయడానికి.
ఇప్పుడు పిల్లలందరూ వాడాలా? అమ్మో
ఓకే ఓకే ఓకే, ఫస్ట్ రాలేరండి.
సరే.
మొత్తానికి అయితే కొన్ని విషయాలు ఇల్లు చిచ్చర పిడుగులు, కొన్ని విషయాలు అయితే వచ్చి మంచి పిల్లలు. చూడండి అందరికీ హెల్ప్ చేస్తున్నారు. ఎవరైనా పిల్లలు ఉంటే కొన్ని విషయాలు వీళ్ళని తుక్కురా కొట్టబుద్ది, కొన్ని విషయాలు అయితే వీళ్ళందరూ ముద్దు పెట్టుకోబుద్ది అయితే.
చిన్నపిల్లల సహాయంతో ఇక్కడున్న ప్లేస్ అంతా చాలా శుభ్రం చేసేసాము. ఇక్కడున్న రాళ్ళని తీసేసి అక్కడ రాళ్ళ గుట్టలాగా పేరు చేసాము, చూసారు కదా. కానీ అన్ని రాళ్ళన్నీ మా వల్ల సాధ్యమయ్యేది కాదు. ఈ చిన్నపిల్లల వల్లే చిన్న బుడిబుడి చేతులతోటి చిన్న చిన్న రాళ్ళని ఎత్తేసి అక్కడ కుప్ప పోసేసారు. మొత్తానికి ఈ ప్లేస్ అయితే ఒక 20% రెడీ అయింది. ఒకసారి చూపిస్తా ఇవ్వండి. ఇదిగో అంత మెరగున్న దాన్ని 20% క్లియర్ చేసాము. రేపైతే గడపలతోటి మొత్తం తవ్వి మడుల్లా కడతాం. సాళ్ళు తెలుసు కదా మీకు, ఏంటి బోధులాగేస్తారు. అట్లా బోధుల్లాగేసి మొక్క నాటే విధానాన్ని చూపిస్తాం మేము రేపు. మా కష్టం ఈ చిన్నపిల్లల కష్టం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్ని మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు అన్నీ మీకు పోస్ట్ చేస్తాము. ఒక వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాము. మా వీడియోలు నచ్చితే, మీకు ఖచ్చితంగా నచ్చాయి అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Okay, thank you. ఈరోజు వీడియో ఇంతే.
క్లోజ్.
ఓకే, నెక్స్ట్ టైం ఇంకో వీడియో.
నొక్కుతున్నా మధ్యలో.